Hi friends, welcome to A to Z Pharma Guru. ఈరోజు మనం డయాబెటిక్ పేషెంట్స్కి చాలామంది రెగ్యులర్గా యూజ్ చేసే గ్లైకోమెట్ టాబ్లెట్ గురించి కంప్లీట్గా డీటెయిల్స్ తెలుసుకుందాం. ఈ టాబ్లెట్ ఎలా పనిచేస్తుంది, ఏంటి usage, dosage, side effects, precautions and అన్నీ క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో. వీడియోని ఎండ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. అసలు గ్లైకోమెట్ అంటే ఏంటి? గ్లైకోమెట్ అనేది యాంటీ డయాబెటిక్ మెడిసిన్ అండి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మెట్ఫార్మిన్ హైడ్రోక్లోరైడ్ ఉంటుంది. ఇది బిగాని గ్రూప్ ఆఫ్ మెడిసిన్స్కి చెందిన టాబ్లెట్. ఇది మనలో బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్ ఎక్కువగా ఉంటే లివర్లో గ్లూకోజ్ ప్రొడక్షన్ని తగ్గించి ఇన్సులిన్ బెటర్గా పనిచేసేలాగా చేసేది ఈ మెట్ఫార్మిన్ గ్లైకోమెట్ టాబ్లెట్ అండి. అంటే షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచేదే ఈ గ్లైకోమెట్ టాబ్లెట్ అండి. గ్లైకోమెట్ టాబ్లెట్ని మెయిన్లీ టైప్ 2 డయాబెటీస్ వాళ్ళు ఉన్న వాళ్ళకి ప్రిస్క్రైబ్ చేస్తారు డాక్టర్ గారు. ఇది షుగర్ని కంట్రోల్ చేస్తుంది, వెయిట్ని తగ్గడానికి కూడా హెల్ప్ చేస్తుంది. అపార్ట్ ఆఫ్ the PCOS అంటే పాలిసిస్ట్ ఓవరీ సిండ్రోమ్ ఉన్న లేడీస్ కూడా డాక్టర్ గారు సజెస్ట్ చేస్తారు ఇది ఆర్ రికమెండ్ చేస్తారు. ఎందుకంటే బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్సీ తగ్గడానికి హెల్ప్ చేస్తుంది ఇది. సో ఓవరాల్గా గ్లైకోమెట్ అనేది షుగర్ని కంట్రోల్ చేస్తూ లాంగ్ టర్మ్ డయాబెటిక్స్ కాంప్లికేషన్స్ని ప్రివెంట్ చేయడానికి హెల్ప్ అవుతుంది friends. Dosage and how to make దాని గురించి క్లియర్గా తెలుసుకున్నట్టయితే గ్లైకోమెట్ ట్యాబ్లెట్ని డాక్టర్ గారు అడ్వైస్ ప్రకారం మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులో గ్లైకోమెట్లో వచ్చేసి 250 mg, 500 mg, 850 mg, 1000 mg strength available ఉంది మార్కెట్లో. యూజువల్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత లేక నైట్ డిన్నర్ తర్వాత తీసుకోవడం చాలా మంచిది. ఎంటీ స్టమక్స్తో మాత్రం తీసుకోకూడదు ఇది. ఒకవేళ ఎంటీ స్టమక్తో తీసుకుంటే స్టమక్ అప్సెట్ అవుతుందండి. వాటర్తో స్వాలో చేయాలి, చూస్ చేయకూడదు ఇది. టాబ్లెట్ రెగ్యులర్గా యూజ్ చేస్తే షుగర్ కంట్రోల్ బెటర్గా ఉంటుంది. కానీ సడన్గా స్టాప్ చేస్తే షుగర్ అన్కంట్రోల్గా ఉంటుందండి. సైడ్ ఎఫెక్ట్స్ గమనించినట్లయితే చాలామందిలో స్టార్టింగ్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, బట్ కొన్ని రోజుల తర్వాత బాడీలో అడ్జస్ట్ అయిపోతూ ఉంటుందండి ఈ టాబ్లెట్. కామన్ సైడ్ ఎఫెక్ట్ గమనించినట్లయితే గ్యాస్ are bloating, అంటే మన స్టమక్ బ్లోటింగ్గా ఉండడము, నాజియా వామిటింగ్ ఫీలింగ్గా ఉండడము, స్టమక్ పెయిన్ ఉండడము లేదా లూజ్ మోషన్స్ ఉండడము, మెటాలిక్ టేస్ట్ అంటే మన నార్మల్గా ఏదైనా తీసుకున్నా కూడా నాలుక మీద మెటాలిక్గా టేస్ట్ అనిపించడము, అలాంటి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కనిపిస్తూ ఉంటాయి. రేర్గా వచ్చేసి లాక్టిక్ యాసిడ్స్ అనే కండిషన్ ఉంటుందండి. అది chest pain, fatigue, fast breathing లాగా ఉంటుంది. అలా సిమ్టమ్స్ ఉంటే దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించడం ఉత్తమం అండి. ప్రికాషన్స్ గమనించినట్లయితే గ్లైకోమెట్ యూస్ ముందు కొన్ని ప్రికాషన్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఆల్కహాల్ అవాయిడ్ చేయాలి. లివర్, కిడ్నీ మీద ప్రెషర్ పడుతుంది కాబట్టి. Pregnant or breast feeding ladies doctor అడ్వైస్తో మాత్రమే యూస్ చేయాల్సి ఉంటుంది. రెగ్యులర్ షుగర్ లెవెల్స్ చెక్ చేస్తూ ఉండాలి. కిడ్నీ, లివర్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి డోసెస్ చేంజ్ చేయాలి. ఓన్లీ డాక్టర్ చెప్తారు ఈ ఎలా అయితే చేంజ్ చేయాలో అనేది. ఇంకా మిగతా టాబ్లెట్స్తో కూడా కాంబినేషన్ చేయాలి అన్నా కూడా డాక్టర్ గారే సజెస్ట్ చేస్తారు, గైడెన్స్ కూడా ఇస్తారండి డాక్టర్ గారే. So tips and life styles దాని గురించి గమనించినట్లయితే గ్లైకోమెట్ టాబ్లెట్ పనిచేయడం కన్నా ముందు హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వడం మంచిదండి. అంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడము, జంక్ ఫుడ్, స్వీట్స్ అవాయిడ్ చేయడము, ఆల్కహాల్ అవాయిడ్ చేయడము, ఇలాంటి కొన్ని కొన్ని మంచి మంచి హ్యాబిట్స్ వైడ్ మనము మోల్డ్ అవుతే సో షుగర్ అనేది కంట్రోల్ చేయొచ్చు. డాక్టర్ గారు సజెస్ట్ చేసిన కొన్ని యోగా అయినా కూడా, ఎక్సర్సైజ్ అయినా కూడా అవి కూడా కంపల్సరీ కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. డాక్టర్ గారు సజెస్ట్ చేసినట్టు టాబ్లెట్ ఒక్కటే ఎలోన్ సొల్యూషన్ అయితే కాదు. సో దాంతో పాటుగా ఎక్సర్సైజ్లు అవి కూడా కంటిన్యూ చేయాల్సి ఉంటుందండి. So diet plus life style balance ఉంటే రిజల్ట్ కూడా బాగుంటుందండి. సో ఫ్రెండ్స్, గ్లైకోమెట్ టాబ్లెట్ కరెక్ట్గా యూజ్ చేస్తే షుగర్ కంట్రోల్ చేస్తుంది. కానీ సెల్ఫ్ మెడికేషన్ చేయకూడదండి. డాక్టర్ గారు సజెస్ట్ చేస్తే మాత్రమే అది ఫాలో అవ్వాల్సి ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మెడికల్ హెల్త్ టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఏ